ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో 14వ రోజు పాసురానుసంధానం చేసుకొని భావాన్ని భావిద్దాం. ఉంగళ్ పుழை கடை தோட்டத்துவாவியுள் செங்கல் நீர்வாய் நெகிழிந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలు రెంబావాయ్. ఈరోజు మరొక జ్ఞాననిష్ట కలిగినటువంటి గోపికని నిదురలేపారు. ఈ గోపిక నిందా స్తుతులని రెండింటినీ సమంగా భావించగలిగేటువంటి గోపిక అన్నమాట. ఉంగళ్, ఈ గోపిక చెబుతున్నారు, ఉంగళ్ పుഴై కడై తోటత్తు వావియుళ్. అమ్మ తెల్లవారుతోంది, మీ తోటలో ఉండేటువంటి పద్మాలు కూడా సూర్యకాంతి రాబోతుందని వికసిస్తున్నాయి, సూర్యోదయం అవుతున్నాయి కనుక కలువలన్నీ ముకుళిస్తున్నాయి. సెంగళ్ నీర్వాయ్ నెగిజిన్ ఆంబల్వాయ్ కుంబినకాన్, ఎర్ర కలువలు ముకళిస్తున్నాయి, పద్మాలు వికసిస్తున్నాయి. సెంగళ్ పొడికూరై వెణ్బల్ తవత్తవర్, కషాయ వర్ణము కలిగిన వస్త్రాలు ధరించిన కషాయ వర్ణ వస్త్రధారులంతా కూడా భగవతుపాసన కోసం బయలుదేరుతూ వెణ్బల్ తవత్తవర్, తెల్లని పలువరస కలిగినటువంటి సన్యాసులంతా తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోగిన్రార్. కుంచె కోలలంటామే, ఆలయాల తలుపులు తెరచేటువంటి ఆ తాళం చెవులు పట్టుకొని వాళ్ళంతా కూడా ఆలయాల్లో భగవత్ సేవకు ఉద్యుక్తులై తెల్లని పలువరస కాషాయ వస్త్రధారులైనటువంటి మహనీయులు వాళ్ళంతా ఆలయాలకు వెళుతున్నారు. ఎంగళై మున్నం ఎഴുప్పువాన్ వాయిపేసుం, అసలు నువ్వే నిద్ర ముందు లేచి వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తానని మాట ఇచ్చావు కదా. నంగాయి పరిపూర్ణురాలా, ఎഴുందిరాయ్ నానాదాయ్ నా ఉడయాయ్, లేచిరామ్మ. సెంగొడు సెక్కరం ఏందుం తడక్కయ్యన్ పంగయక్కಣ್ಣానై పాడేలోరెంబావాయ్. సెంగొడు చక్కరం, శంఖము చక్రము ధరించినటువంటి దివ్య సుందర విశాల బాహువైన స్వామిని పంగయక్కಣ್ಣానై పంకజ నేత్రుడైన స్వామిని పాడేలో పాడదాము రెంబావాయ్ అంటూ కీర్తించారన్నమాట.
ఈనాటి పాసురంలో అద్భుతమైనటువంటి భగవంతుడికి మూడు లక్షణాలు చెప్పింది గోదమ్మ. ముందు జ్ఞానులు ఎట్లాంటి జ్ఞానులు లేచి వెళ్తున్నారో ఒక లక్షణం చెప్పింది ఆవిడ. కాషాయ వస్త్రధారణ చేసినటువంటి యతీశ్వరులు, సన్యాసులు అని చెప్పింది. తెల్లని పలు వరస కలిగి ఉన్నారంది. కుంచె కోలలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి భగవంతుడి తలుపులు తెరవటానికి అని చెప్పింది. ఈ మూడు విశేషణాలు మనకు అద్భుతమైన మూడు సంజ్ఞలను చెబుతాయి. ఏమిటి కాషాయం అంటే? జేగురు రంగు రాళ్ళని పొడి చేసి ఆ పొడితో వర్ణం కలాపం తయారు చేసి దాంట్లో వస్త్రాన్ని ముంచి కట్టుకునేటువంటి వాళ్ళు. ఈ కషాయ వర్ణం దేనికి గుర్తు? విరాగతకి గుర్తు. భగవంతుడి యందు రాగం ఏర్పడితే, ఇప్పుడు ఒక పెద్ద లైట్ మన కళ్ళ ముందు పెడితే ఇంకేం కనపడదు మనకి. సో ఎప్పుడైతే ఈ లైట్ యొక్క క్వాంటిటీని బట్టి, క్వాలిటీని బట్టి మిగతా ఎట్లా అయితే మనకి కను మరుగవుతాయో, ఎప్పుడు మన మనస్సు భగవంతుడి వైభవంతో నిండిపోతుందో భగవద్ వ్యతిరేకమైన వస్తువుల యందు విరాగం ఏర్పడుతుంది, భగవంతుడి యందు అనురాగం ఏర్పడుతుంది అన్నమాట. అదే సత్న్యాసము. సత్ అంటే పరమాత్మ, ఆయన యందు మనస్సు ఉంచటమే సన్యాసం అంటే. కేవల వస్త్రధారణ చేయటం కాదు సన్యాసం అంటే. సత్శబ్దవాచ్యుడైన పరమాత్మ యందు మనసు న్యాసమైతే అది సన్యాసం. అట్లాంటి మహాత్ములు దానికి గుర్తుగా వాళ్ళు కాషాయ వస్త్రాన్ని వాళ్ళు కూడా, అంటే అది లేని వాళ్ళు కూడా ఈవేళ ధరిస్తున్నారు, అది వేరే విషయం. సత్శబ్దవాచ్యుడైన పరమాత్మ నిష్ఠ కలవాళ్ళు ఆ భావాన్ని ద్యోతకపరచుకుంటూ ఆ కషాయ వస్త్రాన్ని, ఆ జేగురు వర్ణపు రంగుతో నిండిన వస్త్రధారణ చేస్తారు. రెండు, వాళ్ళ పళ్ళు వరసలు తెల్లగా ఉంటాయి అంటే ఏదో భౌతికమైన వాటిలోతో తోముకోవటం వల్ల వచ్చే మన యాడ్స్లోనూ వీటిలో వచ్చేటువంటి తెలుపని కాదు అర్థం. పంటికి రెండిటి వల్ల పవిత్రత, కాంతి వస్తుంది. నోరు రెండు పనులు చేస్తుంది. ఒకటేంటి లోపలికి వెళ్ళేది, ఒకటి బయటికి వచ్చేది. లోపలికి వెళ్ళేది ఏంటి? ఆహారం. బయటికి వచ్చేది ఏంటి? మాట. లోపలికి వెళ్ళే ఆహారం శుద్ధి అయితే ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అని చెప్పింది వేదం. ఆహారం మంచిదైతే, ఆహారం అంటే కేవలం నోటి ఆహారమే కాదు, కంటికి రూపాల ఆహారం, చెవులకి శబ్దాల ఆహారం, నాలుకకి రుచులు ఆహారం, నాసికకి వాసనలు ఆహారం, చర్మానికి స్పర్శలు ఆహారం, శబ్దస్పర్శ రూప రసనేంద్రియములు గ్రంథాదులన్నీ కూడా ఈ పంచభూతాలకి ఉండే లక్షణాలన్నీ కూడా మనకి ఆహారాలుగా ఉంటాయే. మన ఇంద్రియాలకి ఈ ఆహారాలన్నీ సాత్వికములు అవ్వాలి. ఆహారం సాత్వికమైతే మనస్సు సాత్వికమవుతుంది. మనసు సాత్వికమైతే ఎప్పటి నుంచో చేసిన కర్మ బంధాల ముడులన్నీ విడిపోతాయి అని చెప్పింది. ఇట్లాంటి దివ్యమైనటువంటి స్థితి చక్కటి సదాహారం, సాత్వికాహారం ద్వారా, సాత్విక వ్యవహారం ద్వారా వాళ్ళ మాట తీరు కూడా అంతే బాగుంటుంది అనమాట. నోటి నుంచి బయటకు వచ్చేది మంచి మాట కదా. మంచి ఆహారం కలవాడికి మంచి ఆలోచన వస్తే, మంచి ఆలోచన కలవాడు మంచి మాటని పలకగలిగితే, అట్లాంటి యోగ్యత కలిగిన మహానుభావులు నిజమైనటువంటి యతీశ్వరులు అవుతారు. అలాంటి మహాత్ములు కుంచె కోలలు ధరించి వెళ్తున్నారంటే సహజంగా మనం ఈ ఫోటోల్లోనూ గురువుల దగ్గర ఒక ముద్ర చూస్తాం, ఇట్లా ఆశీర్వదిస్తారు. సహజంగా ఎలా చూస్తాం ఒక ముద్ర, ఇది అభయం అంట. ఇది భగవంతుడు ఎప్పుడు అభయముద్ర ఇస్తాడు.
సకల సృష్టిలో అందరికీ భయం లేకుండా అభయం ఇవ్వగలిగిన వాడు ఒక్కడే, ఇది పరమాత్మ. రామావతారంలో రాముడు చెబుతాడు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి తద్వ్రతం మమ అని. ఎవడైనా సరే ఒక్క సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే, ఒక్కసారి నేను నీ వాడిని అని ఎవడైనా నన్ను గనక యాచిస్తే అభయం సర్వభూతేభ్యో, సకల భూతముల నుండి సకల భూతములకు నేను అభయాన్ని ఇవ్వగలను అని చెప్పాడు. అది భగవంతుడు చేయగలడు ఆ పని. కానీ జ్ఞానులైన గురువులు ఏం చేస్తారు? ఇలా ఒక ముద్ర పెడతారు. వాళ్ళు ఇలా నాలుగు వేళ్ళు పెట్టి అభయముద్ర పెట్టరు. దీనికి ఒక పేరుంది, జ్ఞానముద్ర అంటారు, చిన్ముద్ర అంటారు. ఇది కుంచె కోల లాంటిదట. రెండు తలుపులను తెరవడానికి మనం ఒక తాళం చెవి వాడతాం కదా, ఆలయం తలుపులు తెరవాలి కదా. ఆలయం లోపల ఎవరు ఉంటాడు? పరమాత్మ ఉంటారు. ఆ పరమాత్మ దగ్గరికి చేరాలంటే జ్ఞానులు ఒక కుంచె కోల, ఇదే తాళం చెవి, ఈ ముద్ర చూపిస్తారు. ఏంటి ఈ ముద్ర యొక్క అర్థం? ఈ ముద్ర యొక్క అర్థం అద్భుతంగా చెబుతారు. మనకి పోల్చేప్పుడు బొటనవేలుని పరమాత్మతోనే పోలుస్తారండి. స్వ అంగుష్ట ప్రమితంచ యోగి హృదయే శ్వాస యోగి హృదయే శ్వీశానమీశం భజే అంట. మనం ఒక్కసారి అంగుష్ట హృదయుడై పరమాత్మ అందరి హృదయాల్లో ఉంటాడని కదా చెప్తాం. కనుక అంగుష్టం ఎప్పుడు పరమాత్మకి చిహ్నమై పోలుస్తూ ఉంటుందన్నమాట. అయితే చూపుడు వేలు ఎప్పుడు కూడా జీవాత్మకి చిహ్నం, అంటే మనల్ని చూపించుకుంటూ ఉండేది మన మన నేను అంటూ ఉండేది చూపుడు వేలు. ఇది మనకి సంకేతం. దీని పక్కనే ఒక మూడు వేళ్ళు ఉన్నాయండి. ఇది ఒక తమోగుణం, రజోగుణం, సత్వగుణం అండి. పక్కనే చాలా పెద్దగా ఉంటుంది తమోగుణం, ఈ పక్కనే ఉంటుంది రజోగుణం, అది పెద్దగానే. చాలా దూరంగా చిన్నగా ఉంటుంది సత్వగుణం అంటాం అనమాట. ఈ కనిష్ఠిక అయి ఉంటుంది, ఇది మధ్యమ అయి ఉంటుంది, ఇది అనామిక అయి ఉంటుంది అనమాట. అయితే ఈ రజోగుణం ఇంకోటి పేరును ఒప్పుకోదు, అందుకే ఇది అనామిక, ఇంకే నేను తప్ప ఇంకెవరు లేరు అంటుంటుంది రజోగుణం గుణం. ఇది ఈ మధ్యమంగా ఉంటుంది, ఆ ఎటా అటా కదలకుండా చలిది చప్పుడు లేకుండా ఉంటుంది. ఇది ఒక తమోగుణపు స్వభావం, చాలా చిన్నగా ఉంటుంది, మిణుక్కు మిణుక్కుమంటే అక్కడక్కడ సత్వగుణం. అయితే మరి ఈ సత్వగుణాన్ని పట్టుకొని ఈ రజోగుణాన్ని తమోగుణాన్ని జయించి ఒక మనిషి, ఒక జీవుడు ఎలా తరిస్తాడు? చాలా కష్టం, సొంత సాధన వల్ల సాధ్యమే కాదు ఇది. ఏం చేయొచ్చు అప్పుడు? ఈ జీవుడికి అహంకారం ఉంటుంది కదా, ఇలా నిలబడి ఉంటాడు. ఒకసారి తల వంచి అహంకారం తగ్గించుకొని ఈ బొటనవేలు భగవంతుడు ఆయన దగ్గరికి చేరి ఆయన పాదాలు పట్టుకొని భగవంతుడా నీవే దిక్కు అనగలిగితే, ఆయన శరణాగతి చెయ్యగలిగితే తరిస్తాడు. ఇది ఒక పెద్ద అద్భుతమైన రహస్యం, ఇది ఒక అద్భుతమైన ముద్ర. మన కర్మ బంధాల గడియలను తెరిచి లోపలుండే భగవంతుణ్ణి మనకి సాక్షాత్కరింప చేయగలిగినటువంటి కుంచె కోల ఈ ముద్ర. ఇది పెడతారు జ్ఞానులు. అది వాళ్ళ దగ్గర ఉండే తాళం చెవి అనమాట. చక్కటి ఆహారం తీసుకుంటారు, చక్కటి ఆలోచన చేస్తారు, చక్కటి మాటలు మాట్లాడతారు, తెల్లని పలు వరస కలిగి ఉంటారు. భగవంతుడెందు రాగం తదితరముల ఎందు విరాగం కలిగి ఉంటారు, కాషాయ వస్త్రాలు ధరిస్తారు. వాళ్ళు ఈ జ్ఞానముద్రని మనకు చూపిస్తారు.
భగవంతుణ్ణి శరణాగతి చేయంటారు. నేనే భగవంతుడిని ప్రబోధించరండి. అహం బ్రహ్మాస్మి, ఏదో ఇహం బ్రహ్మాస్మి ఇట్లాంటి ఆచరణ రహితమైన, ఆచరించడానికి ఏమాత్రం పనికిరాని కాన్సెప్ట్స్ని ఎప్పుడు ప్రజెంట్ చేయరు జ్ఞానులు ఎవరు. భగవంతుడికి అందరూ దాసులండి. భగవద్గీత చదివితే ఇది కనపడుతుంది, రామాయణం చదివితే ఇది కనబడుతుంది. హనుమంతుడి కంటే మేధావులండి ఈవేళ మాట్లాడి ఉపన్యసించి ప్రవచించే వాళ్ళంతా. ఆయన దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణ హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజ అని చెప్తాడండి. శత్రు సైన్యాలు, అంతఃశత్రువులు, బహిశ్శత్రువులు, వీళ్ళందరినీ మొత్తం క్షుణ్ణంగా తీసేస్తా. ఎలా? దాసోహం కోసలేంద్రస్య, రాముడికి దాసుడినై అని చెప్పాడండి. ఇది మనం గుర్తించాలి. శాస్త్రాలన్నీ ఇవే చెప్పాయి, భగవంతుడికి దాసుడిగా నువ్వు మారమని. తిరుమల వెంకటేశ్వర స్వామిని ఒకసారి దర్శనం చేస్తే ఎలా ఉంటుంది ఆయన భంగిమ? ఇలా రెండు చేతులు పెట్టుకుంటాడు. ఒక చెయ్యి ఇలా కింద మోకాలు దాకా ఇలా ఉంటుందండి. ఒక చెయ్యి ఇక్కడి నుంచి వరదహస్తంగా ఇలా చూపిస్తూ ఉంటుందండి. కటి వరదహస్తాలతో ఉంటాడు. ఏం చెబుతుంది ఈ చెయ్యి? నా పాదాలే దిక్కు అని చెబుతుందండి. గీతా చరమ శ్లోక ప్రదాత అంటారు తిరుమల వెంకటేశ్వర స్వామిని. భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పాడు స్వామి, సర్వధర్మాన్ పరిత్యజ్య, అయ్యా బాబు నీ తెలివితేటలతో కొత్త కొత్త ధర్మాలని నువ్వు పెట్టుకోవాకు, ధర్మాలని నువ్వు పక్కన పెట్టి మాం ఏకం శరణం వ్రజ, పరమధర్మం అది, నన్నే సర్వాత్మన శరణు వేడు నువ్వు. అహం త్వా సర్వ పాపేభ్యో, నిన్ను ఆ అన్ని పాపాల నుంచి నేను ఉద్ధరిస్తా, మోక్షయిష్యామి మా శుచః, ఇందులో సందేహం ఏం లేదని చెప్పాడు భగవద్గీతలో స్వామి. ఆ శ్లోకానికి ఒక అర్థానికి తగ్గట్టుగా వెంకటేశ్వరుడు నా పాదములే మీకు దిక్కు, ఎవరైతే ఈ పాదాలు పట్టుకుంటారో వాళ్ళని ఏం చేస్తానో తెలుసా? రెండవ చేయి చెబుతుందిట, మోకాలు బంటిలాగా దాటిస్తాయి. సంసార సముద్రం చాలా పెద్దది కదా, ఎన్ని పడవలు వేస్తే ఎన్ని రోజులు ప్రయాణిస్తే దీన్ని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్తాం మనం తెలియదు. మధ్యలో ఎన్ని మంచు తుఫాన్లు వస్తాయో, ఎన్ని సుడిగుండాలు వస్తాయో మనకు తెలియదు, ఎంత లోతుందో మనకు తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుందో మనకు తెలియదు ఈ సంసారం. కానీ భగవంతుడి పాదాలే దిక్కని శరణాగతి చేస్తే ఒక మోకాళ్ళతో ఒక అడుగేస్తే, ఒక చిన్న నీటి గుంటనో చిన్న నీటి బిందెనో ఒక అడుగేస్తే దాటచ్చు మనం. ఇదిగో ఇలా పెట్టి మోకాలు బంటిలాగా దాటిస్తా నా పాదాలు పట్టుకుంటే అని చెప్పడం కోసం తిరుమల వెంకటేశ్వర స్వామి వారు కటి వరద హస్తాలతో నిలబడ్డారని చెబుతారనమాట. పరమాత్మని ఆశ్రయించాలి, శరణాగతి చేయాలి, ఇది చెబుతుందనమాట. అహంకారం వద్దు నీకు, అహం అహం నేనే బ్రహ్మ ఇలాంటి మాటలు మాట్లాడకయ్యా బాబు, నువ్వు దాసుడివి, భగవంతుడికి దాస్యం చెయ్యి. రామాయణమంతా ఇది నేర్పించింది, భారతమంతా ఇది నేర్పించింది, భాగవతమంతా ఇదే నేర్పించింది, సకల వేద పురాణ ఇతిహాస వాంగ్మయం మొత్తం జీవుడు భగవంతుడికి దాసుడు.
జీవుడు భగవద్భక్తికో జన్మని ఈడేర్చుకోవాలి, ఇది నేర్పింది మహానుభావులు. భక్త శిఖామణులంతా ఇది నేర్పించారన్నమాట. ఇలా భగవద్దాస్యం నువ్వు చేయగలిగితే రజస్సు తమస్సు నిన్నేం చేయలా, సత్వం కూడా నీ వెంటపడి అది వస్తుంది, నువ్వు దానికోసం ప్రయత్నించక్కర్లా అని ఇలాంటి ఒక ముద్రని ధరించి వాళ్ళు ఆలయాల్లో తలుపులు అడ్డుగా ఉన్నటువంటి తలుపులను తొలగించి భగవద్ దర్శనం చేయించే మహాత్ములు కూడా నిద్రలేచి వెళ్ళారు. కనుక నువ్వు లేచిరా అంటూ కీర్తించి సెంగొడు శక్కరం ఏందుం తడక్కయ్యన్ పంగయక్కణానై శంఖచక్రములను ధరించిన విశాల సుందర బాహువులైనటువంటి స్వామిని పద్మనేత్రుడైన ఆయనకు విశేషణం అండి. పుండరీకాక్షత్వం పురాణ ప్రసిద్ధం, జగత్ప్రసిద్ధం, వేద ప్రసిద్ధం భగవంతుడికి. భగవంతుడు ఎట్లా ఉంటాడు? ఆయన కొన్ని గుర్తులు చెప్పాలి కదా. పుండరీకాక్షుడు పెద్ద కళ్ళు కలిగి ఉంటాడు. మహాభారతంలో రాజసూయ యాగం చేసేప్పుడు ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి అడిగాడండి. ఆ యజ్ఞం జరిగేప్పుడు దానికి ఒక నియమం ఉంది. ఆ యజ్ఞానికి, యజ్ఞంలో చాలా పెద్దవాళ్ళు వచ్చారు. ప్రపంచంలోనే హై లెవెల్ స్టేటస్ కలిగిన ఎందరో వ్యక్తులు, వివిఐపీలు ఎందరో వచ్చారు. దానికి మంచి బలం కలిగినటువంటి రాజులు ఉన్నారు అక్కడ, డబ్బు బాగా కలిగినటువంటి ఐశ్వర్య సంపద కలిగిన వాళ్ళు ఉన్నారు అక్కడ, అధికారం కలిగినటువంటి అధికారపు హోదా కలిగిన మంత్రులు సామంతులు ఉన్నారు అక్కడ, రకరకాల రంగాలలో రకరకాలుగా నిష్ణాతులైనటువంటి పెద్దలు ఎందరో ఉన్నారు. ఇప్పుడు ఆ యజ్ఞం యొక్క నియమం అందరికంటే పెద్దవాడికి పూజ చేయాలి. ఇప్పుడు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేస్తే రెండోవాడు ఒప్పుకోడు కదా, తట్టుకోలేడు కదా. మనకు అసలు అసూయ ఎక్కువ కదా. ముందు ఒక వ్యక్తిని గొప్పవాడని ఒకరు నమ్మి చేస్తుంటే తట్టుకోలేము, దాన్ని ఏదో రకంగా తిట్టాలి, తప్పు పట్టాలి అనే ప్రయత్నం చేస్తాం కదా మనం. ఆ ప్రయత్నంలో భాగంగా ఎక్కడ ఎవడేమంటాడని భయంతో మన ధర్మరాజు భీష్మ పితామహుని దగ్గరికి వెళ్ళి, పితామహ నీకు అన్నీ తెలుసు, చాలా పెద్దవాడివి, నాకు ఒక సలహా ఇవ్వు. ఇక్కడ కూర్చున్న సభలో ఎవరికి నేను పెద్దవాడిగా భావించి పూజ చేయమంటావో నువ్వు నాకు చెప్పమంటే ఆయన ఒక మాట చెప్పాడు. ఒకసారి చూడయ్యా, పృథు దీర్ఘాక్ష, ఈ సభలో ఎవడి కళ్ళు చాలా పెద్దగా ఉన్నాయో వాడే పెద్దవాడు. వాడు ఈ సభలోనే కాదు, ముల్లోకాలలో ముక్కాలాలలో కూడా వాడే పెద్దవాడు అని చెప్పాడు. సంబంధీతే జనార్దన, ఆ పృథు దీర్ఘాక్షుడైనటువంటి ఆ పుండరీకాక్షుడైన వాడు నీ సంబంధి కూడా, నీకు నిత్యబంధు అతడు. ఈ దేహంతో ఈ జన్మలోనే కాదు, సర్వ జన్మలలో సర్వ సంబంధి అయినటువంటి నిత్యబంధు ఆయన అని చెప్తే అప్పుడు కృష్ణుడికి అగ్రపూజ చేశాడు ధర్మరాజు. ఇట్లా ఈ పుండరీకాక్షత్వం అడుగడుగునా సుప్రసిద్ధమండి. వాల్మీకి రామాయణంలో సుందరకాండలో సీతమ్మ హనుమంతుణ్ణి నువ్వు నిజంగా రాముణ్ణి చూసి ఉంటే అన్నది మనసులో ఉంచుకొని నాకు ఒక్కసారి వినాలని ఉంది, అసలు రాముడు ఎలా ఉంటాడో, ఆయన చూస్తే ఆయన రూపంలో ఏమేం కనిపిస్తాయో ఆ రూప గుణాలను వివరించమంటే మొట్టమొదటి మాట, రాముడు అద్భుతమైనటువంటి పద్మపత్ర నేత్రుడు, సర్వసత్వ మనోహర, అంటూ సర్వజీవుల మనస్సులని దోచుకునే కమలపత్రాక్షుడంటూ మొట్టమొదట రాముడి పుండరీకాక్షత్వాన్ని వర్ణించాడండి. ఈ పుండరీకాక్షత్వం పరమాత్మకు అసాధారణమైన గుర్తు. ఆ పరమాత్మ యొక్క పుండరీకాక్షత్వాన్ని పాడదాం. ఆయనకు ఉండేటువంటి అసదృశ్యమైనటువంటి అనితర సాధ్యమైనటువంటి అనన్య సామాన్యమైనటువంటి శంఖచక్రాలను ధరించిన ఆ సుందర బాహు యుగడిని కీర్తిద్దామని మేల్కొల్పింది ఈనాటి గోపిక. లేచి వచ్చి వీరితో చేరింది. ఈ గోపిక ద్వారా, ఈ జ్ఞాని ద్వారా వీరు తొండరడిప్పొడి ఆళ్వార్ అంటారన్నమాట. భక్తాంఘ్రి రేణువు అని ఆయనకి పేరు. మనందరికీ అర్థం కావడానికి విప్రనారాయణ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు ఈ మహాత్ముని. ఈయన భక్తులంటే ఈయనకి చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే నేనే వస్తాను ముందు, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను మాట ఇచ్చాడు అని చెప్పింది గోదమ్మ. అట్లాంటి ఇష్టం. భక్తుల పాదధూళి నేనైతే చాలని పేరే అది పెట్టుకున్నారండి. తొండర్ అడి పొడి, భక్తుల పాదముల ధూళి, అది ఆయన పేరండి. దాన్ని సంస్కృతంలో భక్త అంఘ్రిరేణువు, భక్తుల పాదములకు అంటిన ధూళి. మనకి భాగవతం చెప్పిందండి, మహత్పాద రజోభిషేకం విన. ఇంకా మనం బాగుపడాలంటే జీవితంలో ఒకటే మార్గం ఉంది, మహాత్ములు నడిచి వెళ్ళిన పాద ధూళి శిరస్సు మీద ధరిస్తే మనకి జ్ఞానం వస్తుందని భాగవతాది గ్రంథాలు చెప్పినట్టుగా ఆచరించి చూపిన మహనీయులు ఈ తొండరడుప్పుడి ఆళ్వార్. ఈయన మహాభక్తుడిగా భగవంతుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు అందరూ కీర్తించారు, నీ అంత వాళ్ళు లేడని. ఆ రోజు దానికేం స్పందించి అహంకరించలా. ఓనాడు ఈయన మీద భగవంతుడు ఈయన వైభవం అందరికీ తెలియచేయాలని ఈయన దగ్గరికి వచ్చి ఒక స్త్రీమూర్తి ఈయనను అనుసరించి ఈయనని ఆవిడ ప్రేమించి ఈయన వారింటికి వెళుతూ ఉంటే అయ్యయ్యో ఈయన గతి తెప్పాడు, దారి తెప్పాడని అందరూ మళ్ళీ దూషించారు. ఆ రోజు స్పందించలా. ఆ మహాత్ముడు దూషణలకి భూషణలకి రేటికి స్పందించకుండా నిలబడి రంగనాథ కైంకర్యంలో ఆయన వైభవాన్ని లోకానికి చాటుకున్న మహనీయుడు. అతడిని ఈనాటి పాసును నిద్రలేపింది. క్రమంగా తెలుసుకుంటూ తరువాతి పాసురానికి ముందుకు సాగుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.